నా యేసయ్య సమర్థుడు, నా యేసయ్య సమర్థుడు. నీ దరిద్రత నీకు పర్మనెంట్ కాదు, నువ్వు ఎదుర్కొంటున్న ఇబ్బంది నీకు పర్మనెంట్ కాదు, నువ్వు అనుభవిస్తున్న శ్రమ నీకు పర్మనెంట్ కాదు. అవి తొలగి నీ దుఃఖ దినాలు సమాప్తమయ్యి నీవు కూడా సంతోషించే రోజులు వస్తాయి. నీవు కూడా సంతోషించే రోజులు వస్తాయి. నీవు కూడా ఇతరులకు సాయం చేసే రోజులు వస్తాయి. నమ్మో, నువ్వు కూడా అనేక మందికి ఆహారం ఇచ్చే రోజులు వస్తాయి. నీ చేతులతోనే ఇప్పిస్తాడు. ఆ రోజు నీ కళ్ళలో కన్నీళ్ళు ఉంటాయి, ఆనంద బాష్పాలు ఉంటాయి. ఒకనాడు నాకు లేదు, ఈరోజు అనేకులకు ఇచ్చేటట్టు చేసావు కదా అయ్యా నన్ను అని సంతోషిస్తావు నువ్వు. ఆమేన్, ఆమేన్. యేసయ్యని పట్టు వదలొద్దు. ఇందాక నేను చెప్పినట్టు ప్రార్థనకు రేపుకోండి, భక్తికి ఆత్మీయతకు రేపుకోండి. ఓకే, ప్రస్తుతానికి పైకి లేవండి. అశోకుడు ప్రార్థన చేస్తాడు.
స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. రాజుల రాజా, ప్రభువుల ప్రభువా, నీకు స్తోత్రాలు, వందనాలయ్యా. ఈవేళ ఈ మధ్యాహ్న సమయంలో నీ దాసుని ద్వారా మా అందరితో సూటిగా తేటగా మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. అద్భుతమైన విషయాలనైనా ఈ అంత్య దినాల్లో మా ముందుకు మీరు తీసుకొచ్చిన తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయనా. ఈ లోక సంబంధులం మేం కాదని, పరలోకం మాదని, అక్కడికి మేము చేరవలసి ఉన్నామని, అక్కడ సరుకులు సిద్ధపరచుకోండని, మా కొరకు నివాసాలు ఏర్పాటు చేస్తున్నావని, అలనాటి భక్తులు అబ్రహాము, దావీదు మొదలైన భక్తులందరితో మాకు బంధుత్వాన్ని ఏర్పాటు చేశావు. అక్కడ వారు మా కొరకు ఎదురు చూస్తున్నారని, పేతురు అపోస్తులు ఆ కూటములో మమ్మల్ని కూర్చోబెడతావని, నా దేవా ఒక అద్భుతమైన నిరీక్షణతో కూడిన జీవితాన్ని మీరు మాకు కలిగించారు. నీకు స్తోత్రాలయ్యా. అక్కడికి మేము చేరడానికి నీ రక్తాన్ని మా కొరకు దారపోసావయ్యా. మా పాపాలు కడిగి పవిత్రపరిచావయ్యా. మా తప్పులన్నీ విడగొట్టావు నాయనా. పడమటికి తూర్పు ఎంత ఎడమో మా పాపములన్నిటినీ అంత ఎడమగా విడగొట్టిన దేవా నీకు స్తోత్రాలయ్యా. ఎవరూ కూడా తుడిచి పెట్టజాలకుండా నీ రక్తాక్షరాలతో ఆ జీవగ్రంథంలో మా అందరి పేర్లను మీరు లిఖించినందుకొరకై నీకు స్తోత్రాలయ్యా. ప్రేమ కలిగిన మా దేవా నీకు వందనాలయ్యా. నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. నువ్వు మా కొరకు ఎదురు చూస్తున్నావయ్యా. మా సకల పరిస్థితులను గమనిస్తూ ఉన్నావయ్యా. నిండు మనసుతో నీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నామయ్యా. కంటికి కనబడని ఎన్నో అద్భుతాలను, ఊహించని బహుమానాలను, ఆశీర్వాదకరమైన జీవితాన్ని మీరు మా కొరకు సిద్ధపరిచారయ్యా. నిండు మనసుతో నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. రాత్రింబగళ్ళు నాయనా నీ సన్నిధిని కోరుకుంటూ, ఆ నిరీక్షణ కలిగిన ఆయన ఈ పాపలోకములో నుండి వేరవుతూ నీ యొద్దకు పరుగులు తీసుకుంటూ నీతో గడిపే కృప మా అందరికీ దయచేయండి అయ్యా.
మా ప్రతి అవసరాన్ని నీ కృపలో తీరుస్తున్నందుకై నీకు స్తోత్రాలయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ ఈ లోక సంబంధుల వలె కాకుండా పర సంబంధంగా బ్రతకడానికి సహాయం దయచేయండి అయ్యా. ఈ మట్టికి అతుక్కుపోకుండా ఆ పరమును గురించిన నిరీక్షణ కలిగి పర సంబంధంగా పరదేశులంగా బ్రతకడానికి సహాయం దయచేయండి అయ్యా. ఈ లోకంలో నా దేవా నీ కొరకు బ్రతకాలి, నీ చిత్తం చెయ్యాలయ్యా. అలనాటి భక్తులలాగా మేము బ్రతకడానికి సహాయం దయచేయండి. విన్న ప్రతి మాట అయ్యా ఏదో విని వదిలిపెట్టే వాళ్ళంగా కాకుండా ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి ఓ తీర్మానంతో, ఇక్కడ నుంచి ఓ వైరాగ్యంతో తిరిగి వెళ్ళాలి ప్రభువా. మా జీవితాల్లో పెను మార్పులు కలిగించండి తండ్రి. నీకు స్తోత్రాలు, కృతజ్ఞతలయ్యా. నీ మాటలతో మమ్మల్ని ఆదరించావయ్యా, ధైర్యపరిచావయ్యా, బలపరిచావయ్యా, చక్కదిద్దావు నాయనా. నీకు స్తోత్రాలు, నీకు వందనాలయ్యా. ఇంతవరకు వాక్యం అందించిన నీ దాసుని నీ ఎడంతల ఆత్మచేత నింపండి అయ్యా. మంచి ఆరోగ్యము, శక్తిని, బలాన్ని దయచేయండి అయ్యా. రానున్న దినాల్లో ఇంకా బాహుబలముగా మీరు వాడుకొనమని ప్రార్థన చేస్తున్నామయ్యా. భక్తునికి తొంగి చూసేవారంగా కాకుండా నీ వైపు చూస్తూ కొనసాగడానికి సహాయం దయచేయండి అయ్యా. ఈ మాటలు విన్న వాళ్ళల్లో ఎవరైనా అలాంటి మనసు ఉంటే సరి చేసుకొని చక్కదిద్దుకొని బ్రతకడానికి సహాయం దయచేయండి అయ్యా. నా దేవా నీకే వందనాలయ్యా. ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించండి తండ్రి. నీ బిడ్డలు ఎదుర్కొంటున్న ప్రతి సమస్య తొలగిపోవాలయ్యా. వ్యాధి బాధల నుండి గొప్ప విడుదల కలగాలయ్యా. ప్రతి శోధన యేసు నామములో తొలగిపోవాలి తండ్రి. రుణ బంధకాల అప్పులు యేసు నామములో విడుదల కలగాలయ్యా. నీ దాసుని ద్వారా చివరిలో మాట్లాడేవయ్యా. ఒకప్పుడు తినడానికి తిండి లేని పరిస్థితి, ఈరోజు వేల మందికి ఆహారం పెట్టే స్థితినిచ్చావయ్యా. ఇక్కడున్న వారందరికీ కూడా అదే వాగ్దానాన్ని నువ్వు అనుగ్రహించావు తండ్రి. నీకు వందనాలయ్యా. లేమిలో, కొదువులో, ఇబ్బందుల్లో ఉన్న నీ బిడ్డలందరూ రానున్న దినాల్లో అనేకులకు సహాయం చేసే స్థితిలో యేసు నామంలో ఉందురుగాక అయ్యా. ఒక సజీవ సాక్ష్యాన్ని మా ముందుంచావయ్యా. నీ దాసుని జీవితంలో నెరవేర్చిన వాడవు, మా జీవితాల్లో కూడా నెరవేరుస్తావు కదయ్యా. నువ్వు అందరినీ ఒకే రీతిగా ప్రేమిస్తున్న దేవుడవయ్యా. ఆశీర్వదించండి, కొదువలు తీర్చండి అయ్యా, అక్కరలు తీర్చండి ప్రభువా. ఇంకా ఎవరైనా బాప్తిస్మం పొందకుండా ఈ లోక సంబంధులుగానే ఉంటే జీవగ్రంథంలో పేరు రాయించుకొని బాప్తిస్మం పొంది ఆ పరదేశులుగా మారడానికి సహాయం దయచేయండి అయ్యా. సమస్తాన్ని నీ నామానికి మహిమకరంగా జరిగించి కృప దయచేయమని యేసునామాలు అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. చివరి ప్రార్థనతో మనం ముగించుకుందాం. దేవానికి వందనాలయ్యా. ఈ శుక్రవారం వేళ ఆయా ప్రాంతాల్లో వేల మంది ప్రజలు కూడా లైవ్ ద్వారా ఈ ప్రార్థనలో ఏకీభవించారు. నీ మందిర ఆవరణానికి కూడా అనేక మంది అన్ని పనులు పక్కన పెట్టి ఇక్కడ దాకా వచ్చారయ్యా. ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించండి తండ్రి. నీ గాయపడిన హస్తంతో తాకండి అయ్యా. నీ సన్నిధిలో ఉన్న సకలాశీర్వాదాలు నీ బిడ్డలకు దయచేయండి అయ్యా. నీ కుడి చేతుల్లో ఉన్న నిత్య సుఖాలతో నీ బిడ్డల్ని సంతోషపెట్టయ్యా. వారి కన్నీటిని తొడవమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
ఈరోజు కూడికంతటిని ఆశీర్వాదకరంగా జరిగించినందుకు వందనాలయ్యా. సేవకుల్ని కూడా దీవించు, ఆశీర్వదించు. వారి పరిచర్య ఆశీర్వాదకరంగా ఇక ముందు జరిగేందుకు సహాయం దయచి నీకే వందనాలు చెల్లిస్తూ, నీ బిడ్డలు తిరుగు ప్రయాణమై వెళ్తుండగా మార్గాల్లో తోడుగా ఉండు, క్షేమాన్ని దయచేయమని, వారి చేతుల్లో ఉన్న నూనెను నీ శక్తి చేత నింపి విశ్వాసం ద్వారా వినియోగిస్తున్నప్పుడు బలమైన కార్యాలు జరిగించి నీ నామానికి మహిమ ఘనత ప్రభావాలను తెచ్చుకోమని యేసు నామములో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడును లోకరక్షకుడునైన యేసుక్రీస్తు వారి దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య నిత్య సహాయ సహవాస సమాధానములు సమకూడిన మనకు, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమంతటికి సదాకాలము తోడై ఉండి నిత్యంతములో చేరు పర్యంతము నడిపించును గాక. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం. యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మరొకసారి చెప్దాం, హల్లెలూయా. అద్భుతమైన రీతిలో ఈ శుక్రవారపు వేళ దేవుడు మనతో మాట్లాడినందుకు స్తోత్రాలు చెప్దామా? గట్టిగా దేవుడు నాతో మాట్లాడాడు అన్న వాళ్ళు స్తోత్రాలు చెప్దాం. ఆ విధంగా బ్రతికేటట్లు కృపనిస్తున్న దేవునికి స్తోత్రాలు చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అందరికీ వందనాలు.